సామాజిక మార్పు కోసం విజయం చేసాల పట్ల పోరాటం చేస్తాం చేయాల్సింది ఎర్ర జెండా మాత్రమే వీళ్ళు ఎక్కడైనా తీసుకోండి మేదవాళ్ళు చదువున ఎర్రజెండా సంఘం పెడతనాలా లేకపోతే మూడు నలుగురు జెండా వాళ్ళు సంఘం చూడండి ఎర్రదెండా వాళ్ళు సంఘం పెడుతున్నారా కాషాయి వాళ్ళు సంఘం పెడుతున్నారా ఎర్రజెండా వారు సంఘం పెడుతున్నారా గులాబీ వాళ్ళు సంఘం పెడుతున్నారా మీరు ఒకసారి అలండి ఎక్కడ చూసినా పాట చూసా చావు దగ్గర కుటుంబ దగ్గర మనం సంతాపం దగ్గర మనం డబ్బు కొట్టి దగ్గర మనం మట్టి తీసే దగ్గర మనమి అన్ని చోట్ల మనమే అన్నట్టుగా అన్ని చోట్ల ఉండే జెండా అన్ని సంఘాలకి ప్రేరణ కల్పించి సర్కారు పెట్టినటువంటి జెండా ఏంటంటే ఉందంటే అది జెండా ఎక్కువ భాగం ఏఎీ గమని తీసుకోండి సింగరేణి ఉంది ఏఎంపీసీ అంగన్వాడీ ఉంది ఏసీ మధ్యాహ్న భోజనం వర్కర్స్ ఉన్నాయి ఏఎంపీసీ అలాగే విశాఖపట్నం ఏ బ్యాంకులు ఏఐటీసి ఆర్టీసీ ఏఎంపీసీ మీ ఆటో వాళ్ళు ఆటో సంఘం ఏఐటిసి ఇంకా హైదరాబాద్ మహానగరం ఆ మహానగరంలో మన పెద్ద సంఘం అయితే అవ్వచ్చు కానీ మా యంకటేష్ గారిని సలహించి అడ్డలవారీగా వస్తే ఉండొచ్చు ఇంకా చాలా ఆ పెద్ద మహానగరం అడ్డ కమిటీలు ఏమి చెప్పి ఇక్కడ కొత్తగూడెంలో అన్ని చోట్ల అడ్డలు ఉంటాయి మీ దగ్గర ఉంటాయి అడ్డ కమిటీలు లేకపోతే నియోజకవర్గ డివిజన్ కమిటీలు ఇలా చెప్పుకుంటా పోతే ప్రతి సంఘం ఇప్పుడు కూడా ఏపీ పూర్తి ఎంత పంతొమ్మిది వందల ఇరవైలో పూర్తి పంతొమ్మిది వందల ఇరవై నిన్నగా మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగిపోయిన తర్వాత సింగరేణిలో ఎన్నికలు జరిగాయి తెలుసా తెలుసందుకే సింగరేణిలో గుర్తింపు సంఘ ఎన్నికలు జరిగినాయి ఎవరెవరు కోర్టు జరిగిందో తెలుసా అంతకుముందు ఐఎన్టీసీ వదిలేసి వాళ్ళందరూ టీపీ అది ఓడిపోయేసరికి వాళ్ళందరూ తిరిగి అంటే వచ్చారు నన్ను రిక్వెస్ట్ చేశారు ఆ మంత్రులు మూడు సార్లు ముగ్గురు మంత్రులు నాతో మీటింగ్ పెట్టుకున్నారు యూనియన్ వాళ్ళు కూడా వచ్చారు సెక్రటరీ వాళ్ళు సెక్రటరీ రావండి మేము వాళ్ళతో కలవండి అన్న నేను మర్యాద పొందు పోదాం వాళ్ళు ముగ్గురు కూర్చుని ఉన్నారు అది వాళ్ళు వెళ్ళారు వెళ్ళిన తర్వాత కసేపు వెళ్ళాం మన బయట వాళ్ళ మాత్రం వాళ్ళకి సంబంధం లేదు నేను కానీ మమ్మీ గారు ఎన్నికలు జరిగింది మన వాళ్ళకి డబ్బు దర్శకం చాలా ఉంది కదా అని చెప్పారు అయినా పర్లేదు ఆ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికలు అసెంబ్లీ నెల రోజులు కూడా కాకపోతే జరిగిన ఎన్నికల్లో సెక్రటరీలో ఏఐటీసీ గెలిచింది కేంద్రంగా సంఘం గెలిచింది అది ఎంతమంది ఉంటారు నలభై మంది పర్మినట్టు ముప్పై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మి కొత్త సంఘం ఏపీసీ కొన్ని చోట్ల ఐఐటిలో ఉండొచ్చు సిఐటిలో ఉండొచ్చు దేశవ్యాప్తంగా అన్ని కార్మికుల్లో ఉండే సంఘాలు సంఘాలేదంటే అది లెఫ్ట్ వామపక్ష సంఘాలే దేశంలో అన్ని చోట్ల ఎప్పుడు కూడా ఉన్నాయి ఎక్కువ భాగం ఏఐటిసి కారణం ఏంటంటే ఏఐటిసి అనేది తల్లి సంఘం ఫస్ట్ సంఘం ఏఐటిసి ఏఐటిసి చీపోయింది అనేక సంఘం ఇప్పుడు నేను నా పాయింట్ ఏంటంటే ఇంతమంది మీరు ఉన్నారు కదా ఎన్నికలు వచ్చినప్పుడు మీరు రియల్గా మీరు కొన్ని మేలు చేస్తుంది చెప్పండి కమ్యూనిస్ట్ పార్టీకి అంతమంది ఓట్లు వేస్తున్నారు వదిలి వదిలేండి కొంతమంది చేస్తారు కొంతమంది పని ఇతరలతో నువ్వు ఎందుకు ఓడిపో ఎపోయినా సరే నిన్ను కాపాడని అభ్యర్థికి పోటీ వేయకుండా నువ్వు ఎవరు పోటేస్తావంటే నీకు వ్యతిరేకంగా అణిసి వేస్తూ నీ పైన రాజ్యం చుడిపిస్తూ నీ ఆటో కార్మికుల పైన అన్ని రకాల ముద్ర వేస్తూ సంఘ వ్యతిరేక శక్తి ఇటువంటి బలీవాడు అని మొత్తం వేస్తూ మీకు బతుకు లేకుండా బతుకు తెలుగు లేకుండా చేసే అధికార పార్టీ వాళ్ళకే ఎక్కువ మంది ఓట్లు వేస్తున్నాము అది మారినంతగాను మళ్ళా చేయాలి ఎర్ర జెండా చేయాలి కాంగ్రెస్ ఐపీ అధికార పార్టీ వాళ్ళు ఎవరు జాతీయ అందుకని కార్మికులు ఎక్కడ సమస్య ఉంటే ఉండేది ఎర్రజెండా ఎక్కడ సమస్య ఉంటే పోరాటం అక్కడ ఉంటే పోరాటం చేసేది ఎర్రజెండా సంఘం ఇవ్వాలి కదా గెలువు ఓడిపో వాళ్ళు ఏమంటారు ఎన్నికలు వచ్చినప్పుడు మీకు ఓట్లు వేయాలి మీ కమ్యూనిస్టు ఓట్లు పడ అది మా కాదు అవమానం మీ అందరికీ అవమానం ప్రతి కష్ట అవమానం ప్రతి కార్మికుడికి అవమానం వాళ్ళు నడల్లో గెండా ఎర్ర ఎండగెండా వేసుకుని ఎలా కండవ కప్పుకుని ఎన్నికలు వచ్చినప్పుడు మనం గెలువు ఓడు తల్లిని వదిలేస్తారు తండ్రి వదిలేస్తారా పేద వదిలేసేటువంటి రాజకీయ పరిణితి లేకుండా ఉన్నంత కాలం మన మన తల్లిని మనం నిలబెట్టుకోవాలి గౌరవించాలనేటువంటి ఆలోచన ఉన్నంత ఆలోచన రానంత కాలం కార్మికుల పరిస్థితి ఇలాగే ఉంటుంది శాపం అనేది ఇంకోటానంటే ఇంకో అందుకని రాజకీయంగా కూడా మీద మార్పు రావాలి ఈ సంఘాన్ని